గాజులదిన్నె ప్రాజెక్టును పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి. గాజులదిన్నె ప్రాజెక్టును జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పరిశీలించారు. గోనెగండ్ల మండల పరిధిలో బుధవారం గాజులదిన్నె ప్రాజెక్టును కలెక్టర్ డాక్టర్ ఏ సిరి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ముందుగా ప్రాజెక్టు వద్ద సాగునీటి సరఫరా పరిస్థితులను, జలాశయం నీటి నిల్వ స్థాయి, సాగు కాల్వల నిర్వహణ పనులు, మరమ్మతులు తదితర అంశాల గురించి ఇరిగేషన్ ఎస్ఈని అడిగి తెలుసుకున్నారు. నాలుగు పాయింట్ ఐదు టీఎంసీల సామర్థ్యం ఉన్న వాటిని ఐదు పాయింట్ ఐదు టీఎంసీ సామర్థ్యం పెంచినందుకు గాను బండ్ ఎత్తు విస్తీర్ణం పెంచుకుంటూ వెళ్లారని, అందుకు సంబంధించిన పనులు ఇంకా కొన్ని మరమ్మతులు పనులు నిధులు విడుదల కాగా ఆగిపోయాయని ఇరిగేషన్ ఎస్ఈ కలెక్టర్ దృష్టికి తీసుకొని రాగా సంబంధిత సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్లి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో Adoni Adoni incharge R D O Ajay, irrigation S E Balachandra Reddy, H N S S S E Pandurangaiah, irrigation A E Mohammed Ali, Ugra Narasimha, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా, అడ్డం రావు, అడ్డం రావు.
ఉండు సార్, ఉండు. లే లే. తెలుసు సార్, చెప్పలే చెప్పలేదు సార్, చెప్పలే.
నాలుగున్నర టీఎంసీ కెపాసిటీ ఉంది ఎఫ్ఆర్ లెవెల్లో.
Four and half madam, మన crop requirement two point eight, తర్వాత లాసెస్ అన్ని టూ త్రీ one T M C we kept it for Kurnool.
త్రీ ఏదైనా షార్ట్ వస్తే మనకి మార్చి వరకు హెచ్ఎన్ఎస్ ఫీడింగ్ కూడా ఉంది. ఒక మూడు వందల క్యూసెక్లు వదిలితే వాళ్ళు.